Hi friends, వచ్చేసిందండి మీ అమ్మాయి విజయ మీ ఇంటికి వచ్చేసింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. ఇది ఏంటి అంటే టైటిల్ కూడా నేను పెట్టేసి ఉంటాను, ఎవరితో ఎలా మాట్లాడాలి అదేనండి ఈ టైటిల్. తండ్రి తల్లితో ప్రేమగా మాట్లాడాలి, తండ్రితో గౌరవంగా మాట్లాడాలి, భార్యతో నిజాయితీగా మాట్లాడాలి, సోదరితో హృదయపూర్వకంగా మాట్లాడాలి, తోబట్టుతో అభిమానంగా మాట్లాడాలి, పిల్లలతో ఉల్లాసంగా మాట్లాడాలి, స్నేహితులతో సరదాగా మాట్లాడాలి, అధికారులతో హుందాగా మాట్లాడాలి, వ్యాపార వ్యాపారస్తులతో ఖచ్చితంగా మాట్లాడాలి, వినియోగదారులతో నిజాయితీగా మాట్లాడాలి, కార్మికులతో సౌమ్యంగా మాట్లాడాలి, రాజకీయ నేతలతో జాగ్రత్తగా మాట్లాడాలి, భగవంతుడితో మౌనంగా మాట్లాడాలి. నిజమే కదండి, ఎవరితో ఎలా మాట్లాడాలి అని తెలుసుకుంటే మన జీవితంలో ఎలాంటి బాధలు బందికానాలు రావండి. ఒక మాట మాట్లాడే ముందు చాలా ఓ మనం ఆలోచించి మాట్లాడటం చాలా మంచిది. ఈ మంచి మాట మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నాకు ఇలాంటి మంచి మాటలు పంపించాలంటే నా insta Id ఉంటుంది విజయరాణికే అని ఉంటుంది, మరొక insta Id ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care, thank you.